Teerthayatralu కార్యక్రమానికి స్వాగతం. మనకి పూర్వాచార్యులు తెలియజేస్తారు ఏమని అంటే, ఈ యొక్క జీవనం అంటే ఈ ఆత్మ ఎప్పుడు వెళ్ళిపోతుందో తెలియదు. శరీరం ఆత్మ వేరు కదా, ఈ ఆత్మ ఎప్పుడు వెళ్ళిపోతుందో తెలియదు, మనం ఎప్పుడు మరణిస్తామో తెలియదు. కనుక భగవంతుని ఆలయానికి వెళితే ఆ పాదాలను ఒకసారి చూస్తే, ఆ పాదాలను చూసిన తర్వాత మనం వెళితే ఆ పాదాలను దర్శించుకున్నంత మాత్రమున వానికి మోక్షం కలుగుతుంది అంటారు. కనుక మనకేం చెప్తున్నాడు ప్రహ్లాదుడు? పాదసేవనము అన్నాడు. తర్వాత అర్చనము అంటే స్వామిని సేవించినాం, సేవించిన తర్వాత ఏమనిపిస్తుంది అంటే గుళ్ళోకి వెళ్ళాలి. వెళ్ళాలంటే ఆయన పాదాలు చూసిన తర్వాత అయ్యో ఆ పాదాల పైన రెండు పుష్పాలు రెండు తులసి దళాలు వేస్తే బాగుండు కదా అనిపిస్తుంది కదా. కనుక ఆ యొక్క స్వామిని అర్చించాలి అంటున్నాడు. తర్వాత దాస్యము అంటే ఇది ప్రధానమైనటువంటిది. ఎటువంటి దాస్యం అంటే నేను భగవానునికే చెందినవాడను, నేను చేసేటువంటి కర్మలన్నీ వాని పనే అని ఆయన ప్రీతి కొరకే నేను చేస్తున్నాను అనుకోవాలి. అంటే మనం భగవంతుని యొక్క పూజ చేస్తాం, చేసేటప్పుడు స్వామి నాకు ఈ ఉత్తమమైనటువంటి మానవ జన్మ ఇచ్చావు కదా అంటే చూడండి, మనకి మోక్షము పొందాలంటే మనం ఎన్నో జన్మలు ఎత్తిన తర్వాత చివరికి మనకి మానవ జన్మ ఇచ్చాడు భగవంతుడు. ఎందుకు ఇచ్చాడు ఈ జన్మ అంటే జ్ఞానము కలిగినటువంటిది ఈ యొక్క జన్మనే. దీని ద్వారానే మనం మోక్షాన్ని పొందడానికి అర్హులం. కనుక మనం జ్ఞానం కలిగినటువంటి వాళ్ళం. కనుక మనం జ్ఞానం కలిగినటువంటి వాళ్ళం అంటే ఎలాంటి జ్ఞానం ఉండాలి మన దగ్గర అంటే, అయ్యా నీవు నన్ను పుట్టించావు, ఇదంతా నేను నీకు వశుడై ఉన్నాను, నేను అంత కర్మ చేస్తున్నాను, కానీ ఇదంతా కర్మ నాకు తాకి నా ఈ కర్మ నాకు అంటకుండా చేసినటువంటి పాపకర్మ తొలగించి ఈ కర్మ నాకు అంటకుండా నీ యొక్క అనుగ్రహాన్ని నాపై ఉంచి నీవు నన్ను అనుగ్రహించాలని ప్రార్థించాలట. కనుక అటువంటి దాస్యాన్ని మనం కలిగి ఉండాలి. మరి ఇవన్నీ కూడా నీ ప్రీతి కొరకే నేను చేస్తున్నానే భావన ఉండాలి. తర్వాత సఖ్యము అంటే భగవంతునితో మైత్రి, ప్రేమతో ఉండాలి. కనుక ఆ తర్వాత ఆత్మ నివేదనము అన్నాడు తొమ్మిదవది. తాను తనది అనునది అంతయు కూడా వానిదే అనేటువంటి భావన, ఆయన కోసమే నేనున్నాననేటువంటి భావన మన మనస్సులో ఉండాలి అని ఈ యొక్క తొమ్మిది విషయాలు ఆయనకి తెలియజేశాడు. అప్పుడు hiranyakashyap ఉనికి చాలా కోపం వచ్చింది. ఏదైతే వైరైనటువంటి ఆ విష్ణువు గూర్చి చెప్తున్నాడో, ఆ విష్ణువుని స్మరించమంటున్నాడో, ఆ విష్ణువుని, ఆ ఉండేటువంటి ఆ యొక్క విష్ణువుని ఆరాధించమంటాడు. ఏమిటి అని ఇదంతయు కూడా అక్కడ ఉండేటువంటి పిల్లలందరూ ఈ ప్రహ్లాదుని ఏమైనా చెరచివేస్తున్నారా అని గురువులకి చెప్పి వీనికి ఈ ఉండేటువంటి ప్రహ్లాదుని పక్కన ఉంచండి, ఆ యొక్క స్నేహితులతో కలపకండి అని ఒక విషయాన్ని చెప్తారు. తర్వాత మళ్ళీ ప్రహ్లాదుని పిలుస్తాడు. పిలిచిన తర్వాత ఆ యొక్క ప్రహ్లాదుడు మళ్ళీ అదే నారాయణ నామస్మరణే. అంటే మనకి ఎందుకు ఇదంతా అంటే ఆ యొక్క ప్రహ్లాదుడు నిరంతరము నారాయణుని స్మరణ చేస్తూ ఉండేటువంటి వాడు. అయితే ఈ స్మరణ మానాలి అని ఆ యొక్క hiranyakashyap ఉడు ఈ ప్రహ్లాదునికి అనేకమైనటువంటి ఇబ్బందులు ఏర్పాటు చేస్తాడు. అనేక విధముగా ఆయనని శిక్షలు వేస్తాడు. వేసిన తర్వాత ఆ యొక్క ఆయనని ఏదో ఏనుగులతోటి తొక్కిస్తూ ఉంటాడు. ఆ సమయంలో ప్రహ్లాదుడు ఆయన మనస్సులో అంటే అంతర్యామిగా ఒక భగవాను ఉన్నాడు, అంతా నారాయణుడే అని ఆ మనస్సులో నారాయణుని స్మరిస్తూ ఉండేటువంటి వాడు ఎప్పుడైతే నారాయణ స్మరించాడో ఆయన మనస్సు ఆ ఉండేటువంటి ఆయనలోకి నారాయణుడు వచ్చి ఉండేటువంటి వాడు ఏనుగులతో తొక్కినా ఏమి ఇబ్బంది లేదు. అలానే సర్పాలతో కరిపించినా ఆ నారాయణుని స్మరించేవాడు ఆ నారాయణుడు ఈయన అనుగ్రహించేవాడు. ఇలా చేశాడు. తర్వాత సముద్రంలో పారవేస్తాడు, తర్వాత విషాన్ని ఇస్తాడు. ఎన్ని ఇచ్చినప్పటికీ కూడా ఆ నారాయణుని స్మరించడం మానడు ఈ యొక్క ప్రహ్లాదుడు. మనం కూడా ఆ ప్రహ్లాదుని యొక్క చరిత్ర మనం వింటే మనకి ఏం కలుగుతుంది లాభం అంటే, ఆ ప్రహ్లాదుడు అంటే ఈ యొక్క రాక్షస రాక్షస వంశంలో జన్మించినటువంటి ప్రహ్లాదుడు నారాయణుని యొక్క నామస్మరణ చేస్తూ ఉన్నాడు. ఆ యొక్క hiranyakashyap ఉడు మాత్రం నారాయణుడు లేడు అంటున్నాడు. ఆ నారాయణుని నేనే సంహరిస్తా అంటున్నాడు. ఎప్పుడైతే మనకి అహంకారం కలిగి ఉంటుందో, ఎప్పుడైతే మమకారం మనకు కలిగి ఉంటుందో అప్పుడు భగవానుడు మనని అనుగ్రహించడు. ఎప్పుడైతే మనం ఇదంతా కూడా భగవానుదే అని మనం అంటామో, ఇదంతా ఈ ఆత్మ వేరు శరీరం వేరు అని మనం ఎప్పుడైతే భావిస్తామో అప్పుడు ఆ యొక్క ఉండేటువంటి ఆ భావిస్తామో అప్పుడు భగవంతుడు మనల్ని అనుగ్రహిస్తాడు. ఆ యొక్క ప్రహ్లాదుణ్ణి hiranyakashyap ఉడు పిలిపించిన తర్వాత ప్రహ్లాదునికి hiranyakashyap ఉనికి వాదోపవాదం జరుగుతూ ఉంది. ఏ నారాయణుడు ఎక్కడున్నాడు, విష్ణువు ఎక్కడున్నాడు, నీవేమో విష్ణు అంటున్నావు అంటే తండ్రి గారిని చూచి చెప్తున్నాడు ఆయన, నాన్నగారు ఈ యొక్క విష్ణువు ఇక్కడ అక్కడ అని కాదు, అంతర్బహిశ్చ నారాయణ ఊర్ధ్వశ్చ నారాయణ అధశ్చ నారాయణ అంతర్బహిశ్చ నారాయణ అంటే నారాయణుడు మొత్తం కూడా వ్యాపించి ఉన్నాడు అని తెలియజేస్తూ కలడంబోధి గలండు గాలిగలడ ఆకాశమునం గుంభినిం కలడగ్నిం దిశలం బగళ్ళ నిశలన్ కద్యోత చంద్రాత్మలం కలడోంకారమునం ఇంద్రమూర్తుల లింగ వ్యక్తులం దంతటంగలడీశుండు కలడు తండ్రి వెదకంగనేల ఇయాయడన్. తండ్రితో వాదిస్తూ ప్రహ్లాదుడు చెప్తూ ఉన్నాడు. ఎక్కడున్నాడు నారాయణుడు అంటే, నాన్నగారు నారాయణుడు ఆకాశంలో ఉన్నాడు, సముద్రంలో ఉన్నాడు, గాలిలో ఉన్నాడు, భూమిలో ఉన్నాడు, అగ్నిలో ఉన్నాడు, అన్ని దిశలలో వ్యాపించి ఉన్నాడు. పగటి యందు ఉన్నాడు, రాత్రి యందు ఉన్నాడు, సూర్యచంద్రులందు ఆయనే ఉన్నాడు, ఓంకారంలో ఉన్నాడు, త్రిమూర్తులలో కూడా ఆయనే ఉన్నాడు, స్త్రీ పురుషులలో కూడా ఆయనే ఉన్నాడు, మొత్తము వ్యాపించి ఉన్నాడు నారాయణుడు. అలానే ఇందు గలడందు లేడని సందేహము వలదు చక్రి సర్వోభగతుండెందెందు వెతికి చూచిన అందందేగలడు దానవాగ్రణి వింటే. తండ్రి ఇంక చెప్పాలంటే ఆ భగవంతుడు ఇక్కడ అక్కడ ఉన్నాడు లేడు అని మీకు సందేహం అవసరం లేదు. ఆ విష్ణువు అంతటా వ్యాపించి ఉన్నాడు అని తండ్రి గారికి చెప్తూ ఉన్నాడు. ఆ hiranyakashyapనికి ఈ మాటలు వింటే చాలా కోపోద్రిక్తుడైపోయాడు. ఈ ప్రహ్లాదుణ్ణి చూసి చెప్తూ ఉన్నాడు. ఆ హరి మాట వింటేనే ఆయనకి చాలా కోపం. అటువంటిది మాటి మాటికి ప్రహ్లాదుడు హరి హరి విష్ణు విష్ణు అంటే కోపోదిక్తుడై చెప్తూ ఆ యొక్క కుమారుని చూసి అంటున్నాడు, వినరాడింభగ మూఢ చిత్త గరిమిన్ విష్ణుండు విస్మాత్మకుండని భాసించదవైన ఇందుగలడే ఎంచున్ మదోత్రేగియై ధనుజేంద్రుడరచేత వ్రేశన్ మహోదగ్ర ప్రభాం శుంభున్ జనదృగ్భీషణదంభమున్ హరిజనస్సురంభమున్ స్తంభమున్. కుమారుని చూచి ఓ మూఢుడా అంటున్నాడు. అంటే తెలివి లేనివాడా ప్రహ్లాద, విష్ణువు చాలా గొప్పగా చెప్తున్నావే, ఈ స్తంభంలో ఉన్నాడా విష్ణువు అంటూ ఉన్నాడు. అప్పుడు ఆ యొక్క విష్ణువు ఈ స్తంభంలో ఉన్నాడా అని ఆ యొక్క ప్రహ్లాదుని ఆయన అడిగినప్పుడు ప్రహ్లాదుడు, నాన్న ఎక్కడో గడ్డి పరకలో ఉండేటువంటి ఆయన ఇంత పెద్ద స్తంభంలో ఉండకపోవడం ఏంటి? స్తంభంలో కూడా ఆయన ఉన్నాడు, ఆ స్తంభంలో ఉంటాడు, ఆ స్తంభంలో ఉన్నాడు అన్నాడు. అనేటప్పుడు ఆ యొక్క hiranyakashyapడు ఈ స్తంభంలో విష్ణువు గనక లేకపోతే నీ యొక్క తలని ఇప్పుడే త్రుంచి వేస్తా అని ఆ చేతిలో ఉండేటువంటి ఆ యొక్క గదను తీసుకొని ఆ స్తంభాన్ని ఆ ఉండేటువంటి ఆ స్తంభంపై కొడతాడు. అప్పుడు ఆ స్తంభంలో నుండి నృసింహుడు ఆవిర్భవిస్తాడు.